మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. 2023 ముగింపులో వచ్చేసాం. గడిచిన ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి మనలందరినీ కూడా తన భద్రతలో మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. మనకు తోడుగా ఉండి, మనకు నీడగా ఉండి, మనకు అండగా ఉండి, ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, ఏ సమస్యలు లేకుండా, ఏ రోగాలు లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి సజీవులముగా దేవుడు తన సన్నిధిలో మనలందరినీ నిలబెట్టుకున్నాడు. అట్టి కృతజ్ఞతగా మనమందరము కలిసి ఈ రాత్రి వేళ జరుగుతున్న ఆరాధన, అనగా 31/12/2023 సాయంకాలం రాత్రి జరుగుతున్నటువంటి ఆరాధన, 9:30 గంటల జరుగుతున్న ఆరాధన, మీరందరూ కూడా కుటుంబాలతో, పిల్లలతో, బంధువులతో, స్నేహితులతో, తోబుట్టులతో మీరందరూ కలిసి దేవుని సన్నిధికి రావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. రండి, కలిసి ప్రభును స్తుతించుదాం. రండి, ప్రభును ఘనపరుద్దాం. రండి, ప్రభును ఆరాధన చేద్దాం. రండి, మనమందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నూతనమైన సంవత్సరంలో మనం అడుగు పెడదాం. వస్తారు కాదు, వస్తారని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నూతన సంవత్సరములో నూతనమైన మేలులు, నూతనమైన కార్యాలు మీ అందరి జీవితంలో నా దేవుడు జరిగించునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.